ఎలా ఉన్నారు అందరూ? సో అందరికైతే welcome. So ఎప్పటిలాగే మళ్ళీ మళ్ళీ అయితే వచ్చేసినాం మన నేపాల్ గార్డెన్ కాడికి. అందులో మళ్ళీ మళ్ళీ మన ఈ నాటుకోళ్ళ మార్కెట్ సో స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు అయితే ఆల్రెడీ మస్తు మంది వచ్చేసారు. మనమే ముందు వస్తాం అనుకున్నా కానీ మనకంటే ముందు వచ్చే వాళ్ళు మస్తు మంది ఉన్నారు అన్నట్టు. సో వీళ్ళు లైట్లు కూడా సెట్ చేసుకున్నారు అబ్బా నిజంగా. ఎందుకంటే ఎంత రాత్రి అయినా పర్లేదు, తగ్గేదా లేదా అన్నట్టున్నది కథ వల్ల. అందుకే లైట్లు అవన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నారు. సో ఇంకాసేపు అయితే లైట్లు కూడా కరెంట్ అయితే వచ్చేటట్టుంది ఇక్కడ. పెద్ద పెద్ద ఏరుకొని తీసుకోర్రే, మీ ఇష్టం ఉన్నది తీసుకోర్రే, ఒకటే రేట్ అంటుండు. అగో అట్లా ఉంటుంది బిజినెస్ లెక్క అన్నట్టు. పెద్ద పెద్ద తీసుకోర్రి, పెద్ద పెద్ద తీసుకోర్రి అని అంటుండు. ఏది తీసుకున్నా ఒకటే రేట్ అన్నట్టు. మంది అయితే చూడరు, ఫుల్ మంది ఉన్నారు. ఎటు చూసినా మందే ఉన్నారు. Offer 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 అంటుండు. ఏమో ఆఫర్ తెలియదు. పాపం వీళ్ళ కోళ్ళు అయితే ఇలా అమ్ముడు పోనట్టే కొడుతున్నాయి. అన్ని ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి మొత్తం కోళ్ళు అన్నీ అయితే. పాపం వీళ్ళని చూస్తే గుసగుస చూస్తున్నాయి అన్ని. బాతులు అయితే మంచిగా ఉన్నాయి. పాపం ఈ కోళ్ళు అయితే వాళ్ళ బెంగ పెట్టుకున్నట్టున్నాయి. అంతా అన్ని కోళ్ళు అయితే అలిగినాయి, అలిగి ఇక్కడ ఉన్నట్టు అయితే కొడుతున్నాయి. పాపం వీటిని అయితే ఊళ్ళు కొంటలేరు. వీళ్ళైతే బాతులు అయితే కొంటారు మరి.
ওই আন্ডা কত? ওই আন্ডা কত?
సో 30 రూపాయలట. అంటే మన ఇంటికాడ ఒక 600, 650 అయితే అవుతాయి వీటిలకు. కానీ పాపం ఓలో కొట్టినట్టున్నారు, కొట్టిరో తిట్టిరో తెలియదు కానీ సప్పుడేయకుండా అలిగినాయి. కొట్టుడు తిట్టుడు అయితే కాదు కానీ ఒకటి కొంటే 30, రెండు కొంటే 50. Hi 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 hi. ఎడియోడు మంది ఉన్నారు, నూకేస్తట్టే ఉన్నారు మంది అందరు కలిసి మొత్తం. కంజు పిట్టలు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నట్టు మాట అయితే. వీటిని ఎంతనో అడిగి తెలుసుకుందాం. ఒక్కదానికి 5 రియాలట, 5 రియాలు అంటే ఒక 100 రూపాయలు అన్నట్టు. సో ఈ బురక పిట్టలు కూడా తీసుకొచ్చి అమ్ముతారు అన్నట్టు. ఆ బాతులను చూడుర్రి, తాపొక్కని బాతులు తీసి అని లేస్తుండు. ఎట్లా ఎట్లా అమ్ముడు పోతే అట్లా అట్లనైతే అమ్ము తీసుకొచ్చి అని లేస్తుండు అన్నట్టు. పుంజులకు ఒక రేటు, పెట్టెలకు ఒక రేటు, కోడిగుడ్లకు ఒక రేటు ఉందన్నట్టు. తిట్టిరు కావచ్చు, అందుకే అలిగినాయి. నాకు అదే అనిపిస్తుంది అండి.
అగో కోళ్ళు చెక్ చేసే పద్ధతి ఇది అన్నట్టు. మరి ఎట్లా చెక్ చేస్తారో చూడుర్రి. దానికి అడ్డం పట్టుకుంటుండు. అది కథ. మస్తు పైసలు ఉన్నాయి వీళ్ళ దగ్గరనైతే. కట్టలు కట్ట.
একটা নিয়ে নি, পাশালা দেখি, হ্যাঁ।
ఇలా రారు వాళ్ళు, చూడరు, నాకైతే అర్థమైంది కదా. ఎగ్స్ రేట్ ఎంత ఉంటుంది? ఎగ్స్ రేట్ వచ్చేసి ఒక ట్రేకి 30 రూపాయలు అని చెప్తుండు. అంటే ఒక ట్రే వచ్చేసి మనకు 500 నుంచి 600 రూపాయలు అయితే పడుతుంది ఒక ట్రేకి అయితే. సో ఇంటికాడ అయితే ఎంత ఉందో తెలియదు ప్రస్తుతం. ఒక గుడ్డు అయితే 8 రూపాయలకి ఇట్లా ఉంది కావచ్చు ఇంటికాడ. సో ఎక్కడనైతే మనకు ఎక్కువనే ఉంది రేటు. 50 రూపాయలు, 60 రూపాయలకు రెండు గుడ్లు పడుతున్నట్టున్నాయి. రెండు మూడు గుడ్లు వస్తున్నాయి. ఇవైతే ఈ బాతులు అయితే 40 రూపాయలట. అంటే 800 రూపాయలకు ఒక బాతు. ఇది 1000 రూపాయలకట, 7 రూపీస్. ఎక్కడ ఆఫర్, ఆఫర్, ఆఫర్ అని మొత్తుకుంటారు కానీ ఆఫర్ లేదు మనలేదు. సండే సే ఆయేంగే. ఎక్కడ చూడు కోళ్ళే, ఎక్కడ చూడు కోళ్ళే. మంచి తరుణం మించిన దొరకదు అన్నట్టు అయితే ఉన్నది అన్నట్టు. నిజంగా చూడు రావు. వీటికైతే ఇంకా లైట్లు లైట్లు వేసుకుంటా వీటిని అటు ఇటు అయితే చేస్తారు. ఇంకో ఈ బాతులు అయితే దీన్ని ఒక్కటి, ఇది ఒక్క బాతుకు మన ఇంటికాడ పైసలు అయితే 800 అంటుండు ఒక్క బాతుకు. అంటే ఇక్కడ 40 రూపాయలు, 40 రియాలు అంటుండు. సో ఇదైతే ఇంకోటి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. అందులో పెద్దగా ఏం కొడతలేవు కానీ వీటికి ఇంకో కొంచెం రేట్ అయితే ఎక్కువ చెప్తుండు అన్నట్టు. వీటికి ఒక 1000 రూపాయల దాకా చెప్తుండు రేటు. మార్కెట్ అయితే మొత్తం కలకలలాడుతుంది మందితోటి. చల్లగా చలి పెడుతుంది. పావురాలు కూడా అమ్మేటోళ్ళు ఉన్నారు అన్నట్టు ఇక్కడ. పావురాలు కూడా అమ్ముతుర్రు అబ్బా. ఒక సైడ్ కోళ్ళు, ఒక సైడ్ పావురాలు, ఇంకో సైడ్ బాతులు, ఇంకొక సైడ్ ఏమో ఈ కోడి చూడు రా, గోంత లేదురా బిడ్డ కోడి. 5 కిలోలు ఉంటుందో మరి దగ్గర దగ్గర. ఇక్కడ ఇంకా పాత సామాన్లు అమ్ముతారు. పాత ఇనుప సామాన్లకు, అయ్యో సారీ, బోళ్ళు బోళ్ళు అన్న అత్తరు చూసిన పాత బోళ్ళకు, పాత బోళ్ళు అట్లా ఉన్నాయి. అన్ని పాత వస్తువులు.